కూడా స్కిప్ చేయకండి. మెయిన్గా బ్యాచిలర్స్ మీ అందరూ కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎవరిని కూడా అడుక్కోకుండా కూడా మనం మన chicken అయితే వండుకోవచ్చు. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం chicken అంతా కూడా నేనైతే వండలేదు, మా అత్తయ్య వండింది. నేను జస్ట్ గరిటె తిప్పాను, కానీ చాలా ఈజీగానైతే వచ్చింది.
I'm Aravind from Andhra Pradesh.
ఈరోజు chicken curry వండుతున్నాం. అక్కడ అత్తయ్య చెప్తే మనం వండుతాం అనమాట. Bachelors chicken curry first ఇలా ఇలా తిప్పాలి. దిస్ జీలకర్ర కొంచెం వేయాలి. దీన్ని లవంగాలు రెండు వేయాలి. మన కరివేపాకు కడిగేయాలి. అలా అంటే దీన్ని కడిగేయకూడదంట, తీసైతే కూర పెట్టుకోవచ్చు. ఫస్ట్ వేసాను. ఆహా, chicken ఉల్లిపాయలు వేయండి. టమాటాలు వేసానా? Please my chicken curry. అత్తయ్య chicken curry ఈరోజు అయితే chicken curry అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఫస్ట్ అయితే రైస్ పెట్టుకుందాం. అంటే బ్యాచిలర్స్ అందరూ కూడా ఈ కర్రీస్ ఎంతో విలువైనవి అనమాట. వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి చాలా దూరం అయిపోయి వాళ్ళు ఏం తింటారో తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా చాలా ఈజీగా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి మా అత్తయ్య ఈరోజు chicken curry వండిపించాను. రైస్ వేసా. ఫస్ట్ మనకి మెయిన్గా చికెన్లో ఆనియన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆనియన్ లేకుండా chicken తింటే ఆ కిక్ ఏంటన్నది తెలియదు. మనం ఫస్ట్ అయితే chicken కొంచెం టేస్ట్ అయితే చేస్తాం. అదిరిపోయింది. అత్తయ్య చికెన్ కర్రీలో ఫస్ట్ మీ అందరి కోసం కొంచెం అయితే పెడుతున్నా, మీ కలర్ నాయన తింటున్నా. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మిస్ కాకుండా నేను తిన్నా మీరు చూడకండి ప్లీజ్, నాకు సిగ్గేస్తుంది. మీరు మీ chicken curry మీరు తినండి, తర్వాత కలుద్దాం. సరే బాయ్. అదే నువ్వు ఫస్ట్ వీడియో ఆపే. chicken curry అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. మీ అందరూ కూడా ఒక విషయం అయితే చెప్పాలి, ఎవరైనా సరే చికెన్ కర్రీకి ఇంటికాడ నుంచి దూరం అయిపోతే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఈ వంట అంతా కూడా తినండి. హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా మంచి సజెషన్, కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, మా అత్తయ్య వంట మీకు కూడా తినిపిస్తా. ఒకరికి మాత్రమే డబ్బులు ఇచ్చేయాలి అంతే కదా. లేకపోతే chicken కిలో రెండు వందల రూపాయలు.
కర్రీ అంతా కూడా చాలా బాగుంది, కానీ ఆనియన్ ఎంచుకోవడం ఎవరు మర్చిపోకండి. food videos చేయాలంటే మంచి ఫుడ్ ఉండాలి ఫస్ట్. ఆ ఫుడ్ మరి నా దగ్గర ఉంది. కర్రీ కూడా చాలా ఈజీగానే అయిపోయింది. మరీ ఎక్కువ వచ్చేస్తుందా అయితే వద్దులే, బాయ్. మరి chicken curry అయితే అదిరిపోయింది. అత్తయ్య చేతి chicken curry టైటిల్ ఎట్లుంది, బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తింటే మాత్రం కింద కామెంట్ చేయండి. మీ అత్తయ్య ఫుడ్, మా అత్తయ్య ఫుడ్ కాదు, మా అత్తయ్య నాకు ఒక్కడికి పెడుతుంది, మీ అందరికీ పెడుతుంది. సరే బాయ్ బాయ్. ఛానల్ మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ కోడిని కోసుకుని అసలు ఎలా తింటారా అని, జాలేస్తుంది, పాపం అనిపిస్తుంది, కానీ తినడం మాత్రం అది మన మనిషికి ఇచ్చిన వరం దేవుడు. ఏ జన్మలో ఏ ఏ పుణ్యం చేసుకుందాం నా నోట్లో వచ్చి పడ్డది, నిజం కదా. రేపు నుంచి నేను chicken మానేస్తాను, ఈరోజు తినేసి మళ్ళీ రేపు chicken పకోడీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.